అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్‌లో ఉన్నటువంటి బకాయిలు విడుదలకు సంబంధించి ప్రకటించిన చంద్రబాబు అండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి A P employee news dot com, so link description ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అండి. పెన్షన్లు, డిఏ బకాయిల విడుదలపై ప్రకటన. AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్లు, డిఏ బకాయిల విడుదలపై రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. సో పెండింగ్లో ఉన్న అన్ని బకాయిలను విడిపించాలని, అలాగే ఐఆర్పై క్లారిటీ త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని అధికారికంగా ప్రకటించింది. డిఏ బకాయిల వివరాలు: ప్రస్తుతం పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలలో నలభై శాతం బకాయిలను ఉద్యోగుల ఖాతాల్లో తక్షణమే జమ చేయనున్నట్లుగా సమాచారము. వంద శాతం డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నప్పటికీ తొలి దశగా నలభై శాతం మాత్రమే విడుదల చేస్తారు. ఇక డిఎన్ఎస్ రిలీఫ్ అండ్ డిఆర్కి సంబంధించి అంశాలపై కూడా క్లారిటీ ఇచ్చే త్వరలోనే అమలు చేస్తారని అయితే అధికారులు ప్రకటించారు. ఇక మధ్యంతర భృతిపై స్పష్టత. పెండింగ్లో ఉన్న ఐఆర్పై సం సంక్లిష్ట గణన పూర్తయిన తర్వాత, అంటే బేరీజు వేసుకున్న తర్వాత వ్యయాలన్నీ కూడా, అంటే ఎంత ఆర్థిక భారం పడనుంది అవన్నీ అయిపోయిన తర్వాత మొత్తం బకాయిలను విడుదల చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇందుకు సంబంధించి తగిన విధి విధానాలు అమలు చేయనట్లుగా తెలుస్తుంది. పీఆర్సీ అమలుపై తాజా పరిస్థితి. పదకొండవ పీఆర్సీ అనుసరించి చాలామందికి ఇప్పుడు బకాయిలు పంపిణీ అయినప్పటికీ కూడా పన్నెండవ పీఆర్సీ అమలుపై ఇంకా పూర్తి స్థాయి ప్రకటన రావాల్సి ఉంది. ఇంకా పన్నెండవ పీఆర్సీ ప్రకారంగా జీతాల సవరణ త్వరలోనే చేపట్టనున్నారు. ఉద్యోగుల పీఆర్సీ, అలాగే ఏపీజీఎల్ఐ, పీఎఫ్, ఎస్ఎల్స్, టీఏలు ఇవన్నీ కూడా ఈ అంశాలపై ప్రభుత్వం త్వరలోనే వివరాలను వెల్లడించనుంది. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు: డిఏ మరియు పెన్షన్ విడుదల. అన్ని పెన్షన్లు, డిఏ బకాయిల విడుదలకు ఉద్యోగుల ఖాతాల్లో సకాలంలో జమ చేయడానికి చర్యలు, బకాయిలు చర్యలండి. సో బకాయిల క్లియర్ చేయడం, నిధుల పరంగా తగిన ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని నలభై శాతం బకాయిలను ముందుగా విడుదల చేయాలని అయితే నిర్ణయం. అలాగే ఉద్యోగుల సంక్షేమంపై ప్రాధాన్యం. ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రభుత్వం నిబద్ధతను వెల్లడిస్తూ ఈ చర్యలు తీసుకుంటున్నారు. ఉద్యోగులకు ఇది ఎలా సహాయపడుతుందంటే ఆర్థిక భరోసా. డిఏ బకాయిలు మరియు పెన్షన్ల విడుదలతో ఉద్యోగులు ఆర్థికంగా ఉల్లాసం పొందగలుగుతారు.
విధి నిర్వహణపై ప్రోత్సాహం. సరైన సమయంలో వేతనాలు, బకాయిలు అందించడంతో ఉద్యోగుల్లో ఉత్సాహం పెరుగుతుంది. సేవా సౌకర్యాల మెరుగుదల. ఐఆర్ మరియు పీఆర్సీ అమలుతో జీతాల పెంపు, ప్రభుత్వ రంగ పనితీరు మెరుగుపడే అవకాశం. సో మొత్తానికి AndhraPradesh ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమంపై మరింత దృష్టి సారిస్తోంది. పెన్షన్లు, డిఏ బకాయిలు నలభై శాతం మొదటి విడత విడుదల ద్వారా సకాలంలో ఆర్థిక సాయం అందించాలని నిర్ణయం తీసుకుంటుంది. పీఆర్సీ, ఐఆర్ వంటి అంశాలపై పూర్తి స్పష్టత త్వరలోనే రానుందండి. సో ఉద్యోగుల పట్ల ప్రభుత్వం తీసుకుంటున్న చర్యగా అభివర్ణించవచ్చు. Thank you for watching this video.